అలాగే సార్, ఈ సినిమా గురించి ఇంకొకటి కూడా విన్నాను. ఇది ఫస్ట్ మానస సరోవరం కాదు, Moon మీద అని అనుకున్నారంట కదా?
అవును అవునండి, కొద్ది రోజుల పాటు డిస్కషన్ జరుగు
ఎక్కువ మంది రైటర్స్ వచ్చినప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సలహా ఇవ్వటంలో అదొకటి అయి ఉండొచ్చు. అంటే వీరేంద్రనాథ్, జంజాల, సత్యానంద్, విజయేంద్ర ప్రసాద్, తమిళ అతని పేరేంటి బాబా, మన అతని పేరు తమిళ అతను,
ఓకే,
కామెడీ సీన్స్
కామెడీ సీన్స్ అండి. అవును.
తర్వాత అందులో నాకు బాగా ఇష్టమైన క్యారెక్టర్ రామానంద్ గారిది. జీపు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, టైం అయింది కొట్టించుకోవటానికి
వండర్ఫుల్ కామెడీ అది. అట్లాగా ఫైనల్గా మానస సరోవరానికి అరైవ్ అయ్యాం, షిఫ్ట్ అయ్యాం.
షిఫ్ట్ అయ్యారు. సో అనుకోవడం మాత్రం వాస్తవం, ఎవరో ఒకళ్ళు దాన్ని ప్రస్తావించడం.
అంటే రకరకాల ఇద్దరు ఎక్కడ కలిస్తే బాగుంటున్న దాని మీద ఇందాక డైరెక్ట్గా చెప్పినట్లుగా Moon మీద ఎలా ఉంటుంది, ఇక్కడి నుంచి అవసరంతో నాకు డబ్బులు అవసరం, బాగా కుంటుపడిపోయిన ఒక అమ్మాయిని ట్రీట్మెంట్ ఇవ్వడం కోసం ఆ డబ్బులు కావాలంటే ఎవరో ఒక సైంటిస్ట్ ఇచ్చిన ఆఫర్కి నేను చంద్రలోకం మీదకి వెళ్తే అక్కడ శ్రీదేవి కనపడితే అక్కడ సహజంగానే స్లో మోషన్లో నడుస్తూ ఉంటుంది కాబట్టి అది ఒక అందాలు వచ్చి దేవతలాగా తీయచ్చు అనేది ఉంది.
పిల్లలకి.
కొన్నాళ్ళు పోయిన తర్వాత ఇంకెక్కడైనా బెటరా అని చెప్పేసి సో అట్లా అందరూ అనటంలో నేను కూడా ఒక మాటగా మానస సరోవరం అప్పుడే చైనీస్ వాళ్ళ ఆధా వాళ్ళ
అవును.
హ్యాండ్ ఓవర్ నుంచి.
కంట్రోల్ నుంచి జనరలైజ్ చేసి ఇండియన్స్ కూడా రావచ్చు అని అన్నారు.
ఓకే,
మన పూర్వం జగదేక వీరుడు అనే ఒక సినిమా ఉంది రామారావు గారిది, అందులో దేవతలు మానస సరోవరం దగ్గర దిగుతారనే ప్రతీతి ఉంది.
అవును
సో ఆ రోజు ఆ ప్యానల్ డిస్కషన్లో నేను అప్పుడే చూసిన ఈ న్యూస్ని వాళ్ళందరి ముందు చెప్పే చెప్తే అక్కడ దిగితే అంటే బాగానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికి కూడా కొంత మానస సరోవరం వెళ్ళి అక్కడ స్టార్స్ దిగుతుంటే అవే దేవతలు అనుకుంటూ వాటిని దర్శనం చేసుకుని వచ్చే నమ్మకం ఇప్పటికీ ఉంది.
అవును అవును.
అదైతే మోస్ట్ రిలవెంట్గా ఉంటుందని దాని మీద అందరం కలిసి ఏకాభిప్రాయం వచ్చి ఎస్ మీరు అంది అన్నమాట, మీరు అందరూ అక్కడ మానస సరోవరం దిగుతున్నారు కదా, రేపు తెర మీద చూపిస్తా చూడండి ఛాలెంజ్ అంటూ ఈయన అన్న మాట నేను ఇప్పటికీ మర్చిపోలేను.